శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరి మనసులో అయినా సరే మీపై ప్రేమ కలగడానికి మీరు ఏం చేయాలి అంటే, మీ బాయ్ ఫ్రెండ్ అయినా మీ గర్ల్ ఫ్రెండ్ అయినా మీ మాట వినడం లేదు, అప్పుడు ఏం చేయాలి? వారందరి కోసం కూడా ఈ వీడియో. మీరు ఎవరినైనా సరే, ఎవరికైనా సరే ప్రేమలో ఉన్నప్పుడు మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. మీరు ఇద్దరి మధ్యలో మాటలు లేవు, అటువంటప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేయవచ్చు. మీరు ఎప్పుడు చేయాలంటే, మీరు ఎదుటి వ్యక్తులను చాలా ప్రేమిస్తున్నారు, బ్రేకప్ అయిపోయింది, మాటలు లేవు, మీ ప్రేమను తిరిగి పొందాలి అనుకుంటున్నారు, అప్పుడు మీరు ఈ రెమెడీని చేయవచ్చు. భార్యాభర్తలు చేయవచ్చు. గొడవలు జరుగుతున్నా, అంటే ప్రేమ తగ్గిపోయిందని బాధపడుతున్నా సరే మీరు ఏ రోజైనా సరే ఈ పరిహారం చేయొచ్చనమాట. ఏ రోజైనా సరే శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళండి. స్నానం చేసి శ్రీకృష్ణ ఆలయానికి వెళ్ళి మీరు ఎవరి మనసులో అయితే ప్రేమ పుట్టాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క పేరును తలుచుకొని ఒక వేణువు అంటారు కదా, అంటే మురళి లేదా ఫ్లూట్, మీరు ఏ భాషలో పిలిస్తే ఆ భాషలో అనమాట, ఒక ఫ్లూట్ని తీసుకోండి. అయితే ఇంకా ఒక్కలు ఉంటాయి కదా, పూజా స్టోర్స్లో మీకు లభిస్తాయి. అవి ఒక పక్కన ఉంచి శ్రీకృష్ణుని ఎదురుగా అంటే కృష్ణుణ్ణి ప్రార్థించండి. మీరు ప్రేమించిన వారు మీతో ఎలా ఉండాలి, మీరు కోరుకుంటున్న వారు ఎలా ఉండాలి, అదంతా కూడా శ్రీకృష్ణుని చెప్పండి. దానివల్ల మీరు ప్రేమించిన వారి యొక్క మనసులో మీపై ప్రేమ పడుతుంది. ఈ రెమెడీ ఒక్కసారి చేయాలి. ఆదివారం అయినా సరే, లేదంటే ఏ రోజైనా సరే ఆ రోజు ఉదయమే చేయాలన్నమాట. ఉదయం కనీసం ఎనిమిది గంటల లోపే మీరు ఈ పరిహారాన్ని చేయాలి. శ్రీకృష్ణుడికి వేణువుని సమర్పించాలన్నమాట. మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఎదుటి వ్యక్తుల మనసులో మీపై ప్రేమ అనేది పుడుతుంది. అయితే ఇక రెండో పరిహారం ఏంటంటే, వారి మధ్య మాటలు ఉన్నాయి అంటే భార్యాభర్తలైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, మాటలున్నాయి, కానీ వారు ఎప్పుడు కూడా ఏదో ఒక గొడవలు పడుతున్నారు. అటువంటప్పుడు మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరగడానికి మీరు ఏం చేస్తారంటే, ఏదైనా శుక్రవారం రోజున పింక్ కలర్లో ఉండే వస్తువుని వారికి గిఫ్ట్గా ఇవ్వండి. అంటే ఏదైనా పర్వాలేదు, పింక్ కలర్ బట్టలు కానీ, పింక్ కలర్ చున్నీ కానీ, ఏదైనా సరే పింక్ కలర్ బ్యాంగిల్స్ కానీ, ఏదైనా సరే ఎదుటి వ్యక్తులకు చాలా త్వరగా పింక్ కలర్ గిఫ్ట్ ఇవ్వడం వల్ల చాలా తొందరగా వారు మీకు అట్రాక్ట్ అవుతారు. శుక్రవారం రోజు అంటే శుక్రుడు లవ్ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా మీ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇలా చేస్తే ఎదుటి వ్యక్తులు మీపై త్వరగా అట్రాక్ట్ అవుతారు, మిమ్మల్ని ఇష్టపడతారు. ఇక మూడో రెమెడీ ఏంటంటే బీజ మంత్రాన్ని చెప్పాలి.
ఆ మంత్రాన్ని మీరు ఆ వ్యక్తిని చూస్తూ చెప్పాలి. ఆ యొక్క అంటే ఆ వ్యక్తి యొక్క మీరు ఎదురుగా ఉన్నా, దగ్గరలో ఉన్నా, లేదంటే కొద్ది దూరంలో ఉన్నా సరే ఆ వ్యక్తిని చూస్తూ మీరు ఈ మంత్రాన్ని చెప్పండి. లేదంటే ఆ వ్యక్తి చాలా చాలా దూరంగా ఉంటాడు. అయితే మీరు ఉన్నట్లయితే మీరు ఈ మంత్రాన్ని మొబైల్లో కానీ వారి ఫోటోను చూస్తూ మీరు యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పాలన్నమాట. ఇది ఆకర్షణ మంత్రం అన్నమాట. ఈ మంత్రం ఏంటంటే ఓం క్లీం నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం క్లీం నమః, ఓం క్లీం నమః, ఓం క్లీం నమః అని ఒక ఆకర్షణ బీజ మంత్రము. మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు ఇష్టపడతారనమాట. ఈ మూడు రెమెడీస్ కూడా ఎదుటి వ్యక్తి మనసులో మీపై ప్రేమను పెంచుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మూడింట్లో మీకు ఏది కుదిరితే అది మీరు చేయండి. మీ ప్రేమను మీకు తిరిగి వస్తుంది. మీ ప్రేమలో అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరు కూడా సుఖమయ జీవితాన్ని అనుభవిస్తారు. కాబట్టి తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.